పాడనా, జీవధారవు నీవని కానుకనై పూజించనా.
పిలిచి అవతల.
అక్షయ దీపము నీవే, నా రక్షణ శృంగము నీవే, స్వరార్చన చేసెద నీకే, నా స్తుతులర్పించెద నీకే.
చాలా ఎత్తైన ఘాటి ఇది. మన్యంలో మహాగణ సువార్తకు మరి ఘాటీలు ఎక్కిస్తూ ప్రయాణిస్తున్నాయి పైకి, దేవునికి ఉచితమైన కృపను బట్టి. ఇవన్నీ కూడా మూడు వెహికల్స్ మీద మనం ఈ మన్యంలో మహాగణుడి అడవి ప్రాంతంలో సువార్త చేయడానికి మరి రావడం జరిగింది. పెద్ద ఘాటీలు ఎక్కుతున్నాయి వ్యాన్లో. ప్రభు సువార్తను బట్టి ఏసు రక్తం ఇచ్చి ఏసులో పోండి పోండి, ఎదరికి ఎదరికి పోండి పైకి. ఇవన్నీ కూడా ఎత్తైన ఘాటి. ప్రైజ్ లార్డ్. మన్యంలో మహాగణుడి యొక్క సువార్త బృందం, సేవకులు, అలాగే సువార్త బృందం అంతా కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో రంపచోడవరం వెళ్ళే రూట్లో మేము ప్రయాణం చేస్తూ మరి అడవి ప్రాంతాల్లో ఈరోజు మన్యంలో మహాగణుడి యొక్క సువార్తను ప్రకటించడానికి వెళ్తున్నాం. మీరందరూ కూడా పాలిభాగస్తులు సువార్తలో. మరి అందరూ కూడా విజ్ఞాపన చేస్తూ ఉన్నారు, సహకారులుగా ఉన్నారు. అందరూ కూడా ప్రార్థించండి. ఈ ఏజెన్సీ ప్రాంతంలో బలమైన సువార్త పరిచర్య జరిగేలాగన, మరి అనేకులు ప్రభు వైపుకి తిరిగేలాగన, ఏ పోలవరం మరి ఈ యొక్క ప్రాంతాల్లో మరి ప్రభు సువార్త చేయడానికి మా అందరికి కూడా ఎంతో ధన్యత ఇచ్చాడు. ఈ కష్టకాలంలో మరి భయంకరమైన పరిస్థితుల్లో మరి సువార్త చేస్తున్న వారిని అడ్డుకుంటూ మరి సువార్త చేయకుండా మరి చాలామంది మరి ఉంటూ ఉన్నారు. కనుక అనేక ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.